మనము దేవుడు పట్ల సేవ, దేవుడు మనకి ఏ తలంపు ఇచ్చాడో, మనకి ఏ వరం ఇచ్చాడో దాని ద్వారాగా మనం చేయవచ్చు సేవ. కానీ మన సేవలో సేవ చేస్తా కొన్ని మనము ఉండ వాటిల్లోనే తృప్తి కలిగి ఉండమంటాడు హెబ్రీ రాసిన పత్రికలో. హెబ్రీలకు రాసిన పత్రిక మీకు ఉండ వాటిలో తృప్తి కలిగి ఉండమంటాడు. ఇప్పుడు మనము మనకుండ ఏదైతే మనకుందో దాంట్లోనే మనం తృప్తి కలిగి జీవించాలి. ఇప్పుడు చాలా మందిలోకి వచ్చేలేక ఏం చేస్తారంటే, అంటే దైవ సేవకులు అప్పు తీసుకొచ్చి, అంటే వడ్డీలు డబ్బులు తెచ్చి మందిరాలు కడతాం కడతా ఉంటారు. మళ్ళీ అక్కడ వడ్డీ కట్టలేక వాళ్ళు గొడవాడి అక్కడ చాలామంది ఆ మందిరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు సేవకులు. కొన్ని చోట్లయితే సేవకులు వాళ్ళ సొంత చూడండి పర్సనల్గా లోన్లు కట్టించుకొని లోన్లు అలాగ చేసి అలాగా చూడండి జనం కాడ డబ్బు అలా తీసుకొని తర్వాత అక్కడ సంఘాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు కొందరు ఉంటారు. కొందరైతే సేవ చేస్తానే చూడండి వాళ్ళకుండ వాటిల్లోనే తృప్తి కలిగి ఉండకుండా అప్పు చేసి కారులు కొనటం, గుర్తుపెట్టు, అప్పు చేసి కారులు కొనటం, మళ్ళీ అప్పు చేసి చూడండి బళ్ళు కొనటం, అప్పు చేసి అలాగ వస్తువులు కొనటం. అలాగున్నప్పుడు నీవు ఏదో ఒక సమయంలో మనకి ఒక సమస్య వచ్చి ఆర్థిక ఇబ్బంది మనకు వచ్చిందనుకో, మనకు ఆ కారు అవన్నీ పోయి ఇబ్బంది పడుతుంటాం. ఎందుకంటే అప్పు చేసి కూడా ఏది కొనకూడదు. ఎందుకంటే మనకుండ దాంట్లోనే బండి ఇచ్చాడా బండి మీద వెళ్ళాలి, కారు ఇచ్చాడా లేకపోతే కారులోనే ప్రయాణం చేయాలి. కానీ అప్పు చేసి మాత్రం మనం చేయకూడదు. అప్పు చేసి చాలా నిలబడవండి. ఎందుకు అంటే ఇంకా ఎవరైనా కానుకగా ఇస్తే, ఒక కారు కావచ్చు, ఏదైనా కానుకగా ఇస్తే తీసుకోవచ్చు, తప్పులేదు. కానుకగా ఇస్తే మనముకి సేవకు తిరగచ్చు. కానీ లేకపోతే మన దగ్గర డబ్బు డబ్బు ఉండి అమౌంట్ ఉండి మన అప్పు లేకుండా ఏదన్నా కారు లేకపోతే బైకు తెచ్చుకొని మనము ఉండ దాంట్లోనే మన సేవకి వెళ్ళిపోతే తప్పులేదు. కొంతమంది అప్పులు చేసి కారులు కొనటం, అప్పులు చేసి చూడండి మందిరాలు కడతాం, అప్పులు చేసి చూడండి అప్పులు చేసి వాళ్ళు అనేకమైన పాటలు పడుతున్నారు. చూడండి, అలాంటి వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీరు అప్పు చేయవద్దు. దేవుడు వాక్యం అన్నాడు, అప్పు చేయబాకండి అన్నాడు. గుర్తుపెట్టుకోండి, మీరు అప్పు ఇచ్చే స్థితిలో ఉండాలి కానీ అప్పు చేయబాకండి అన్నాడు. మీకు ఏదైతే ఉందో దాన్ని బట్టి మీరు తృప్తి కలిగి ఉండండి అన్నాడు. ఈ రోజుల్లో కొంతమంది అప్పులు పాలవుతున్న కారణం అదే. దేనికి కారణం అంటే ఆ సేవకుడు కారులో తిరిగితే నేను ఎందుకు కారులో తిరగకూడదని, ఆ సేవకుడు చూడండి బండి మీద తిరిగితే నేనెందుకు బండి మీద తిరగకూడదని, ఆ సేవకుడు రెండు అంతస్తులు బిల్డింగ్ కట్టి నేనెందుకు కట్టకూడదని, ఆ సేవకుడు పెద్ద మందిరం కట్టి నేనెందుకు కట్టకూడదని, అలాగ అప్పులు చేసి చేయకూడదు. ఎందుకంటే దేవుడు మనకిస్తాడు.
ఇచ్చినప్పుడు మనం ఓపిక పట్టుకొని మనము ప్రార్థన కనిపెట్టుకొని చేస్తే నీకు ఏదో ఒక టయాన దేవుడు ఇస్తాడు. కారు కావాలా ఇస్తాడు, బండి కావాలా ఇస్తాడు. నీకు మందిరం కట్టాలా, దేవుడు ఆ మందిరాన్ని కట్టే నీకు అమౌంట్ కూడా దేవుడు సహాయం చేస్తాడు. కానీ అప్పు చేసి మాత్రం సేవలో వాడకూడదు. చూడండి, అప్పు చేసి మాత్రం మనము అవన్నీ ప్రయాస పడకూడదు. చాలామంది జీవితంలో అప్పులు చేసి అలాగా అయ్యి చివరికి సేవ ఏమో అనుకుంటున్నారు, లేదా చివరికి వ్యాపారం చేసుకోవడం, పని చేసుకోవటమో, చివరికి ఏదైనా వర్క్ చేసుకుంటున్నారు. అప్పుడు దేవుడికి నవ్వుబాట్లు కదండి. నువ్వు సంపూర్ణంగా సేవకు ఎన్నుకున్నవాడు నువ్వు పనికి వెళ్తే, నువ్వు చూడండి, సంపూర్ణ సేవకు ఎన్నుకున్న వాళ్ళు నువ్వు ఏదన్నా కానీ వర్క్ చేసుకుంటే దేవుడికి అవమానం కదా. జనం ఏమంటారు, మొన్నటిదాకా సేవాన్ని గావించుకొని ఇప్పుడు చూడు ఈ పనులు చేస్తున్నారు అంటారు కదా. ఈడు అప్పులు, ఈ బడా ఎందుకు, ఇవన్నీ ఎందుకు అంటారు కదా. చూడండి, మన సేవకులైన వాళ్ళు ఎవరైనా కావచ్చు, అప్పు చేసి మాత్రం కారులు కొనగాకండి, అప్పు చేసి మాత్రం బళ్ళు కొనబాకండి, అప్పు చేసి మాత్రం మందిరాలు కట్టుకోబాకండి, అప్పు చేసి మాత్రం ఇల్లు కట్టుకోబాకండి. మీరు అప్పు చేయకుండా దేవుడు ఉన్న దాంట్లో మీరు కట్టుకొని ఉన్న దాంట్లో చేసుకోండి. అదొకటి. సేవ ఒక్కొక్కళ్ళు పెద్ద సేవ ఉంటుంది, అంటే వాళ్ళకి పదివేల మందో ఇరవై వేల మంది వస్తారు. వాళ్ళు ఏదైనా కానీ కారు కొని తిరుగుతుంటారు. చూడండి, పది మంది వచ్చేవాళ్ళు, ఇరవై మంది వచ్చేవాళ్ళు, ముప్పై మంది వచ్చేవాళ్ళు ఒకళ్ళు మన కారు మెయింటైన్ చేయాలంటే చేయలేరు చాలామంది. ఇప్పుడు మేము కూడా కొన్నాళ్ళు దేవుడు ఇచ్చిన కారు కొన్నాం, దేవుడు ఇచ్చాడు అంటే మేము అప్పు చేసి కొనలేదు, కానీ దేవుడు అది ఒక గిఫ్ట్గా ఏరే వాళ్ళుగా స్పాన్సర్ చేస్తే మేము ఇచ్చాం. కానీ తర్వాత అది ఒక చోట ఉన్నది. కాబట్టి అప్పు చేసి మాత్రం కొనకూడదండి, ఎందుకంటే చాలా తప్పు అది. ఏ సేవకుడైనా కానీ అప్పు చేసి మాత్రం మీరు ఇలా కొంటే మీ సేవ అలా కుల్లారమవుద్ది. సేవ ఫ్యూచర్లో అన్నది, సేవ అన్నది మీరు నష్టపోతారు. ఎందుకు అంటే ఇటు ఏదన్నా మనకు ఆరోగ్యం బాగలేదు అనుకో, ఇప్పుడు ఆ అప్పుగా మన రోగమానకని చూపించుకుంటామా చూడండి, లేకపోతే మనం ఇవన్నీ కూడా అప్పులను కడతామా? అంతే కదండి. గుర్తుపెట్టుకోండి, దేవుడు ఇస్తాడు మోకరించి. మేము ఇది అగ్నిజ్వాల ప్రార్థన మందిరం, ఈ మందిరం కట్టామంటే అప్పు చేసి కాదు. దేవుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పదిహేను వేలు, ఇరవై వేలు, యాభై వేలు అలాగా ఇస్తే ఈ మందిరం కట్టాం ఆరు లక్షలు పెట్టి. తర్వాత ఈ ఎనమదల్లో మందిరం కూడా సేమ్ అలాగనే చూడండి, లక్ష పదివేలు అయింది, అది కట్టాం. గుర్తుపెట్టుకోండి, ఈ మందిరాలు కడటానికి కారణం మేము అప్పు చేయలేదు, కానీ పాంచర్ చేస్తే కట్టాము. కొంతమంది పాంచర్ చేశారు, చాలామంది కానుకలు ఇచ్చారు. అలాగనే మేము అప్పు చేసి ఎప్పుడు కూడా మందిరాలు కానీ, అప్పు చేసి బళ్ళు కొంట కానీ, అప్పు చేసి కానీ మేము సేవలో వాడము. చాలామంది కొందరు చూడు మీటింగులు వాళ్ళకి సా వాళ్ళకి ఉండ సామెత తగ్గట్టు పెట్టుకోరు. చూడండి, ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు లక్ష పెట్టి భారీ ఎత్తున మూడు రోజులు పెడతారు. భారీ ఎత్తున మూడు రోజులు పెట్టినప్పుడు అప్పుడు ఏమవుతుంది, ఇక తర్వాత అప్పులు అవుతున్నారు. అప్పులు అయినప్పుడు అప్పులన్నీ తీర్చుకుంటూ వస్తున్నారు. నీకు చిన్న సంఘం అనుకో, నీకున్న దాంట్లో పెట్టుకో, ఉన్న దాంట్లో నాకు నీ సంఘ వస్తువులు ఎవరైనా బయట వాళ్ళు ఇచ్చినా కానీ ఉన్న దాంట్లోనే నువ్వు పెట్టు. లేకపోతే నీకు ఒక రోజు కాదు ఒక రోజు పెట్టుకో, మూడు రోజులు కాదు ఒక రోజు పెట్టుకో, లేకపోతే రెండు రోజులు పెట్టు. నిన్ను అడిగేది ఎవరండి? గుర్తుపెట్టుకోండి ఎవరైనా కానీ. చూడండి, సేవకుళ్ళు మీరు అప్పులు చేయబాకండి, సేవకులు జాగ్రత్త కలిగి ఉండండి. సేవకులు మీకు నేను చెప్పేది ఏంటంటే, అంటే పరిశుద్ధాత్మ ద్వారా చెబుతున్నా కాబట్టి, మీరు సర్వలోకమైన సువార్త ప్రకటించమన్నాడు కాబట్టి, మీరు ఆత్మలు మార్చమన్నాడు కాబట్టి, సేవలు అన్నది మనం ఏది కూడా అబద్ధాలు ఆడకూడదు ఒకటి, సేవలు అన్నది అప్పులు చేయకూడదు రెండోది, సేవలు అన్నది మనం అక్రమంగా డబ్బు సంపాదించకూడదు. ఇరవై ఏళ్ళు యాభై ఏళ్ళు నలభై ఏళ్ళు అలాగ అక్రమంగా సంపాదించకూడదు. అదొకటి, అదొకటి మోసకరమైన సేవ. అలాగే యువదా ఇసుకరలాగా దెబ్బతింటారు అలాగా. కాబట్టి మన సేవకులైన వాళ్ళు అలా ఉండకూడదు. కాబట్టి బాగా పరిశుద్ధంగా జాగ్రత్త కలిగి ఉందాం, జాగ్రత్త కలిగి ఉందాం. ఏ సేవకులైన మీకు నేను చూడండి, నాకు ఆ దేవుడిచ్చిన అనుభవాన్ని బట్టి నేను చెబుతున్నా, అప్పులు చేయబాకండి. మీకున్న దాంట్లోనే తృప్తి కలిగి ఉండండి. అప్పులు చేసి మీరు బడాయిలకు పోతే ఆ పాస్టర్ కారు కొన్నాడు నేను కారు కొనాలని, ఆ పాస్టర్ బండి కొన్నాడు నేను కొనాలని, ఆ పాస్టర్ పెద్ద రెండు స్టేర్లు మందిరం కట్టి నేను నేను కట్టాలని అట్లా అప్పులు చేస్తే నువ్వు దెబ్బతింటావు, జాగ్రత్త. ఎందుకంటే మన సంఘం వచ్చి వంద మందో రెండు వందల మంది ఐదు వందల మంది వాళ్ళు వచ్చి ఎవరైనా పాంచర్ చేసి కడితే తీసుకోవచ్చు, కారు ఇస్తే తీసుకోవచ్చు, ఏదైనా మందిరం కట్టుకోవచ్చు. కానీ అప్పులు చేసి మాత్రం చేస్తే దెబ్బతింటారు. కాబట్టి ఫ్యూచర్లో దెబ్బతింటారు. మోసం చేసి కూడా మందిరాలు కట్టకూడదు, మోసం చేసి కూడా కారులు కొనకూడదు, మోసం చేసి కూడా మనం ఏ వస్తువు కొనకూడదు. జనాన్ని మోసం చేసి కాదు, దేవుడు ఇస్తేనే తీసుకోమన్నాడు. కాబట్టి మనం అన్నది మీ పాస్టర్లందరూ కూడా దేవుడు కృప ద్వారాగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఈ రోజు లేని స్థితిలో ఉండవా, నీకు దేవుడు ఉన్నతమైన స్థానంలో దేవుడు ఇంకా నిలబెడతాడు. నీకు ఉన్నతమైన స్థానంలో దేవుడు ఇస్తాడు. ప్రార్థన చేయి, కనిపెట్టుకొని ప్రార్థన చేయి, దేవుణ్ణి అడుగు, నీకు సమృద్ధిగా ఇస్తాడు. లేకపోతే దేవుణ్ణి అడగకుండా నువ్వు బడాయిగా అలా చేశారు అంటే వాళ్ళ సేవ అల్ల కుల్లారం అయిపోద్ది, అప్పులు పాలయ్యి చివరికి సేవే లేకుండా పోద్ది. కాబట్టి దేవుడి మీద ప్రిపేర్ అయ్యి అప్పులు చేయకుండా నీకున్న దాంట్లోనే నువ్వు సేవ చేసుకుంటావు. నమ్మకంగా దేవుడి మీద ఆధారపడి బతికితే నీ సేవ విస్తరించబడిద్ది, నువ్వు మంచి పేరు వచ్చిద్ది, నువ్వు అన్ని విషయములు అందరి కాడ నువ్వు దీవెనకరంగా ఉంటావు. కాబట్టి ప్రతి సేవకుడు కూడా జాగ్రత్తగా తెలుసుకొని మీరందరూ అప్పులు చేయకుండా చూడండి, అబద్ధం సేవ చేయకుండా, మోసం సేవ చేయకుండా, చూడు అక్రమ సేవ చేయకుండా నీతిగా సేవ చేసి ఆత్మల కోసం, మీరు ఆత్మల కోసం సువార్త ప్రకటించి అనేక స్వస్థత వరం ఇచ్చాడు, స్వస్థమైన నీకు వాక్యం వరం ఇచ్చాడు, వాక్యమైన వివేచన వరం, వివేచన వరం, ఆ వరాల మీద నీ సంఘాన్ని కట్టుకొని నీ సంఘాన్ని ఆత్మలు సంపాదించుకో. దేవుడు నిన్ను అన్ని విషయములు ఆశీర్వదిస్తాడు. కాబట్టి నువ్వు దేవుడు వరాన్ని ఇచ్చాడంటే ఆత్మలు సంపాదించాలని. కాబట్టి ప్రతి సేవకుడు కూడా అలాగ ఉండండి, మీకున్న వాటిలో తృప్తి కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ పరిచర్యలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్. మీకు వందనాలు.